T V six national news channel స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
పో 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 పోపా, అక్కడ మమ్మల్ని తీసావు. ఏది తను మమ్మల్ని తీసేది?
నమస్కారం అందరికీ.
నిన్న చెప్పే వాళ్ళకి ఓపెన్ చేశారు.
thanks అని చెప్తాం అంతవరకు.
ఏ పక్కన తమ్ముడు,
విగ్రహంకి thanks చెప్తే చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళు పెద్దోళ్ళు.
వైరా పక్క తీసుకో.
సోమవారం ఉంటే కూడా ఇప్పుడే అయిపోయి చేసినారు, ఏం తప్పులేదు.
ఆయన చేస్తారప్పా.
వచ్చినాడు.
వాళ్ళకే ఎత్తాడు అంతే. పైకి ఎక్కించారు దాని పైకి కాలం అన్నీ పోయింటుంది.
అందరికి నమస్కారం. పేరు ఊరు లేని వాళ్ళ పేర్లన్నీ విగ్రహాలు పెడతారు. ఏమంటున్నారు ఇప్పుడు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేను తెచ్చా. ఏమే మా ఊర్లో దండి విగ్రహాలు పెట్టారు, అసలు పేరు ఊరు లేనట్టు పేర్లన్నీ పెట్టినారు. ఆ రోజు నేను వద్దన్నా, పర్మిషన్ లేదు ఏమి లేదని చెప్పి ఇదో నాగలక్ష్మ ఐఏఎస్ అయినా కానీ హైకోర్టు పోయి తెస్తే కూడా ఓపెన్ చేయించినారు. ప్రతి దానికి రాజకీయమేనా? చూడండి, నన్ను నిన్ను అన్నాడు, నాకు నంది అవార్డు ఇవ్వాలంట, వాడు ఇస్తే తీసుకుంటానప్ప నేను. ఏంటికి అంత రాజకీయం చేస్తారు? పెట్టండి, పెట్టింది. అది ఆ ఎన్టీ రామారావు బొమ్మ బాగా పెట్టారు, గ్రీనరీ చేసినారు. ఆ నాగిరెడ్డి గారి మరి దానికి ఏమీ లేదే, ఊరికి పెట్టిపోతే చాలన్నా.
నాగిరెడ్డి
ఈ సెంటర్లన్నీ బాగా గ్రీనరీ చేయండి. ఇదే సంజీవ్ రెడ్డి గారి విగ్రహము
శ్రీకంఠం సర్కిల్లో
శ్రీకంఠ సర్కిల్లో పెడితే ఒక మహానుభావుడు సంజీవ్ రెడ్డి కొడుకు రాస్తాడు లెటర్, ఏమని ఆ విగ్రహం సెంటర్లో మధ్యలో ట్రాఫిక్ అంతరాయము, రేపు దీన్ని మారుస్తాను అని రాస్తే సంజీవ్ రెడ్డి కుమారుడు ఏమన్నాడు, నువ్వు విగ్రహం పెట్టద్దు పోయి తీసి పారైపోతున్నాడు. ఏ విగ్రహాలు? మా నాయనకి విగ్రహం లేదప్ప. మా ఊర్లో పెట్టాలంటే నేను ఒకటి చెప్పిన, మా కొద్ది స్వామి మాకు సరిపోయినాడు ఏం చేస్తాడు, రాత్రి పూటరా చెప్పులు దండేస్తాడు మా నాయనకి. ధైర్యంగా పొద్దున వెళ్ళాడు కాబట్టి ఎవరా ఏదో ఆయన పెద్ద ఆయన మహానుభావుడు పెట్టినారు, దానికి ఆటంకమా, అంత రాజకీయమా ఏంటండి? అసలు ఇక్కడ ఇంకా బ్రిటిష్ వాళ్ళు లేవా? మన రోజు ఉంది, ఫస్ట్ కలెక్టర్ ఆఫ్ అనంతపూర్ ఉంది. ఎందుకు పెట్టినారంటే గుర్తింపు. ఇంకోటి చెప్తా, పందెం కడతా మా ఎమ్మెల్యేలకు బొమ్మలన్నీ పెడతా, సరిగ్గా చెప్తే నేను ఒప్పుకుంటా. ఎవరికి ఏం తెలియదు, ఏదో చేయాలా ప్రతిదానికి ఇదేనా? ఏ ఎన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు పెట్టుకోబోడు ఎవడొద్దంటాడు? పేరు లేనుండే విగ్రహాలు మా ఊర్లో పెట్టారు. ఒక పెద్ద ఫ్రాక్షనిస్ట్ అట్లా విగ్రహాలు కూడా పెట్టారు. మా నాయన విగ్రహం తేడా లేదప్ప. నేను ఎప్పుడు బాధపడతా, మంచోడు మా నాయన, ఎవడో నాకు సరిపోయాడు చెప్పులు వేస్తాడు, లేకపోతే కూలిన వంకాయలు గింకాయలు దానికి వేస్తాడు. నేను అట్లా చూడదలుచుకోలే. అయితే ఒకటి ఈరోజు ఎవరో ఓపెన్ చేశారు, సంతోషం. అది ఎవరున్నా కానీ విగ్రహాలు పెడితే దానికి ఆటంకం చేయొద్దండి దయచేసి. నా దగ్గర అన్ని ఆర్డర్లు కూడా ఉన్నాయి. ఏ విగ్రహం పెట్టేదానికి లేదు నేషనల్ హైవేలో. నేషనల్ హైవేలో ఏ విగ్రహం పెట్టే అది నేషనల్ హైవే ఇప్పుడు అనుకుంటా పెట్టేదానికి లేదు. మున్సిపాలిటీ పెట్టి పర్మిషన్ తీసుకొని క్యాబినెట్ లో కూడా పెట్టి పర్మిషన్ ఇవ్వాలా. ఇక్కడ ఏముంది ఏం లేదు, వాళ్ళకి కావాలంటే పెట్టిస్తారు, వద్దనుకుంటే పెట్టారు. ఇది రాజ్యం. రైట్. అందరికి నమస్కారం. పేరు ఊరు లేని వాళ్ళ పేర్లన్నీ విగ్రహాలు పెడతారు. ఏమంటున్నారు ఇప్పుడు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేను తెచ్చా. ఏమే మా ఊర్లో దండి విగ్రహాలు పెట్టారు, అసలు పేరు ఊరు లేనట్టు పేర్లన్నీ పెట్టారు. ఆ రోజు నేను వద్దన్నా, పర్మిషన్ లేదు ఏమి లేదని చెప్పి ఇదో నాగలక్ష్మ ఐఏఎస్ అయినా కానీ హైకోర్టు పోయి తెస్తే కూడా ఓపెన్ చేయించినారు. ప్రతి దానికి రాజకీయమేనా? ఎవడో నన్ను నిన్ను అన్నాడు, నాకు నంది అవార్డు ఇవ్వాలంట, వాడు ఇస్తే తీసుకుంటానప్ప నేను. ఏంటికి అంత రాజకీయం చేస్తారు? పెట్టండి, పెట్టింది. అది ఆ ఎన్టీ రామారావు బొమ్మ బాగా పెట్టారు, గ్రీనరీ చేసినారు. ఆ నాగిరెడ్డి గారి మరి దానికి ఏమీ లేదే, ఊరికి పెట్టిపోతే చాలన్నా.
నాగిరెడ్డి.
ఈ సెంటర్లన్నీ బాగా గ్రీనరీ చేయండి. ఇదే సంజీవ్ రెడ్డి గారి విగ్రహము శ్రీకంఠ సర్కిల్లో పెడితే ఒక మహానుభావుడు సంజయుడి కొడుకు రాస్తాడు లెటర్, ఏమని ఆ విగ్రహం సెంటర్లో మధ్యలో ట్రాఫిక్ అంతరాయము, నేను దీన్ని మారుస్తాను అని రాస్తే సంజయుడి కుమారుడు ఏమన్నాడు, నువ్వు విగ్రహం పెట్టద్దు పోయి తీసి పారైపోతున్నాడు. ఏ విగ్రహాలు? మా నాయనకి విగ్రహం లేదప్ప. మా ఊర్లో పెట్టాలంటే నేను ఒకటి చెప్పిన, మా కొద్ది స్వామి మాకు సరిపోయినాడు ఏం చేస్తాడు, రాత్రి పూటరా చెప్పులు దండేస్తాడు మా నాయనకి. ధైర్యంగా పొద్దున వెళ్ళాడు కాబట్టి ఎవరా ఏదో ఆయన పెద్ద ఆయన మహానుభావుడు పెట్టినారు, దానికి ఆటంకమా, అంత రాజకీయమా ఏంటంటే అసలు ఇక్కడ ఇంకా పిటిషన్లు లేవా? మన రోజు ఉంది, ఫస్ట్ కలెక్టర్ ఆఫ్ అనంతపూర్ ఉంది. ఎందుకు పెట్టినారంటే గుర్తింపు. ఇంకోటి చెప్తా, పందెం కడతా మా ఎమ్మెల్యేలకు బొమ్మలన్నీ పెడతా, సరిగ్గా చెప్తే నేను ఒప్పుకుంటా. ఎవరికి ఏం తెలియదు, ఏదో చేయాలా ప్రతిదానికి ఇదేనా? ఏ ఎన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు పెట్టుకోబోడు ఎవడొద్దంటాడు? పేరు లేనుండే విగ్రహాలు మా ఊర్లో పెట్టారు. ఒక పెద్ద ఫ్రాక్షనిస్ట్ అట్లా విగ్రహాలు కూడా పెట్టారు. మా నాయన విగ్రహం తేడా లేదప్ప. నేను ఎప్పుడు బాధపడతా, మంచోడు మా నాయన, ఎవడో నాకు సరిపోయాడు చెప్పులు వేస్తాడు, లేకపోతే కూలిన వంకాయలు గింకాయలు దానికి వేస్తాడు. నేను అట్లా చూడదలుచుకోలే. అయితే ఒకటి ఈరోజు ఎవరో ఓపెన్ చేశారు, సంతోషం. అది ఎవరున్నా కానీ విగ్రహాలు పెడితే దానికి ఆటంకం చేయొద్దండి దయచేసి. నా దగ్గర అన్ని ఆర్డర్లు కూడా ఉన్నాయి. ఏ విగ్రహం పెట్టేదానికి లేదు నేషనల్ హైవేలో. నేషనల్ హైవేలో ఏ విగ్రహం పెట్టే అది నేషనల్ హైవే ఇప్పుడు అనుకుంటా పెట్టేదానికి లేదు. మున్సిపాలిటీ పెట్టి పర్మిషన్ తీసుకొని క్యాబినెట్ లో కూడా పెట్టి పర్మిషన్ ఇవ్వాలా. ఇక్కడ ఏముంది ఏం లేదు, వాళ్ళకి కావాలంటే పెట్టిస్తారు, వద్దనుకుంటే పెట్టారు. ఇది రాజ్యం. బయట.